నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ beauty టిప్స్తో రెగ్యులర్గా మిమ్మల్ని కలుస్తూనే ఉన్నాను. సో ఇలాంటి beauty tips తీసుకొచ్చి మీకు చూపించడంలో నేను ప్రాక్టికల్గా కూడా చాలా విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను. అందులో ఒక ప్రాక్టికల్గా నేను తెలుసుకున్న విషయాన్ని ఈరోజు మీతో పంచుకుంటున్నాను. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది మీరు ప్రాక్టికల్గా మీరు కూడా చేసి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేను ఇంతకుముందు మన ఛానల్లోనే చేశాను దీన్ని. సో చాలా మంచి అరోమా ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఖచ్చితంగా మీకు లింక్ ఉంటుంది, మీరు ఆ వీడియోని చూడండి. రోజ్ వాటర్ రోజ్ వాటర్ చాలా మస్ట్ మనకి. ఎనీ హెయిర్ స్ప్రేస్కి ఫస్ట్ యూస్ చేసేది రోజ్ వాటరే. సో రోజ్ వాటర్ ఈ కలర్ రావాలి అంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. బయట ఎక్కడా కూడా ఈ కలర్లో ఉన్న రోజ్ వాటర్ మనకు కనిపించవు. సో కెమికల్స్ యూస్ చేస్తారు, అలా ఉంటుంది కాబట్టి సో మంచి అరోమా ఉంటుంది. ఫస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే rose water. And next beetroot. Beetroot రసాన్ని ఎందుకు యూస్ చేస్తున్నాము అంటే గ్రే హెయిర్, ముఖ్యంగా ఈ స్ప్రే వల్ల గ్రే హెయిర్ ఏదైతే ఉంటుందో అది కొంచెం బ్రౌనిష్గా మారే అవకాశం ఉంటుంది రెగ్యులర్గా యూస్ చేయటం వల్ల. And next almond oil. So almond oil చాలా అంటే చాలా తక్కువ యూస్ చేస్తాము. హెయిర్ అనేది రూట్స్ నుంచి కొంచెం మృదువుగా అవ్వటానికి నేనైతే ఆల్మండ్ ఆయిల్నే ప్రిఫర్ చేస్తాను. క్యాస్టర్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు, కొంచెం స్మెల్ హార్డ్గా ఉంటుంది క్యాస్టర్ ఆయిల్. సో అందుకని మంచి అరోమా రావటానికి నేను ఆల్మండ్ ఆయిల్ అంటున్నాను. మీరు కోకోనట్ ఆయిల్నైనా యూస్ చేసుకోవచ్చు, గానుగలో ఆడించింది మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. కోకోనట్ ఆయిల్ బయట నుంచి తీసుకొచ్చింది అంత యూస్ఫుల్ ఉండదు, దానివల్ల అంత గ్రోత్ కూడా ఉండదు హెయిర్. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇది ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉంటుందండి ఇది. సో నేను చూపిస్తాను మీకు. One half one and half ఉంటుంది. సో ఈ వన్ అండ్ హాఫ్ దాంట్లో మనము కరెక్ట్గా half glass of water add చేసుకోవాలి. యాక్చువల్గా దీన్ని మరిగించుకొని కొంచెం చల్లార్చుకొని అలా వాడుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా వాడుకోవచ్చు. మరిగించుకొని వాడుకుంటే ఇంకొంచెం బాగా అనిపిస్తుంది, అరోమా బాగా వస్తుంది. ఎందుకంటే ఆయిల్ అందులో ఉడుకుతుంది కాబట్టి అది బాగా వస్తుంది ఆ స్ప్రే. సో ఇందులో ఆల్మండ్ ఆయిల్ ఒక హాఫ్ స్పూన్.
మీకు పడుతుంది అంటే దీన్ని డైరెక్ట్గా ఫస్ట్ ఈ స్ప్రే వాడే ముందు విటమిన్ ఈ క్యాప్సిల్ ఏదైతే ఉందో డైరెక్ట్గా ఫస్ట్ రూట్స్ నుంచి ఇలా మనం స్క్రబ్ చేసుకుంటాం కదా ఫేస్కి, అలా వేళ్లతో చక్కగా స్క్రబ్ చేసుకోండి. దీన్ని ఇలా పెట్టేసి అలా చేసుకోవచ్చు, లేదా దీంట్లో అయినా కలుపుకోవచ్చు. Two vitamin E oil capsules బాగా మిక్స్ చేసుకొని సేమ్ మనము ఏదైతే మనం ఇంతకుముందు గ్లాస్ ఏదైతే వాడామో ఈ గ్లాస్తోనే మనం హాఫ్ గ్లాస్ వాడాము వాటర్. సో దాంట్లో హాఫ్ అంటే one by fourth rose water తీసుకోవాలి. సో దగ్గర దగ్గర ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ ఉంటాయి రోజ్ వాటర్. సో దీన్ని మీరు ఫ్రిడ్జ్లో చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అంటే మీరు హెడ్ బాత్కి వెళ్ళే ఒక వన్ టూ అవర్స్ బిఫోర్ మొత్తం హెయిర్ అంతా చక్కగా స్ప్రే చేసుకొని చక్కగా వెళ్ళి స్నానం చేసేయచ్చు. సిల్కీగా అవుతుంది అండ్ డస్ట్ అంతా పోతుంది. కుదుళ్ళ నుంచి గట్టి పడటానికి బాగా యూజ్ అవుతుంది ఈ హెయిర్ స్ప్రేస్. hair spray మనకి బయట దొరికే హెయిర్ స్ప్రేలో చాలా చాలా కెమికల్స్ యూజ్ చేస్తారు. మంచివి కాదని నేను చెప్పట్లేదు. లాంగ్ లాస్టింగ్ ఉండాలి, ఆ ప్రోడక్ట్ నిలబడాలి అంటే కొన్ని కెమికల్స్ వాడాలి, తప్పదు. అలా కాకుండా మనం ఇంట్లోనే హాయిగా ఇలా ప్రిపేర్ చేసుకొని వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, జుట్టు అస్సలు ఊడదు. చక్కగా ఎక్కడైనా తెల్ల వెంట్రుకలు ఏదైనా కనపడినా రెగ్యులర్గా వాడటం వల్ల ఈ hair spray కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌనిష్లో వస్తుంది హెయిర్. సో దానికి బాగా యూజ్ అవుతుంది. ముందుగా కుదుళ్ళు గట్టి పడటానికి బాగా యూజ్ అవుతుంది. స్కల్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తుంది. రెగ్యులర్గా వాడాలి. అట్లీస్ట్ హెడ్ బాత్ కూడా మనం వారానికి రెండు సార్లు చేయటం చాలా మంచిది. చేసే ముందు ఇది ఒక two hours before just spray చేసుకొని అలా లీవ్ చేసి వాష్ చేసుకోవడమే. ఖచ్చితంగా హెర్బల్ షాంపూస్ లేదా కుంకుడు నీళ్ళతోనే చేయండి. సో అందరికీ నచ్చుతుంది వీడియో అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేశాక ఎలా అనిపించింది ఏమిటి అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. నమస్తే.